చూడు, ఇక్కడ చూడు.
నీ పేరు?
ఈశ్వరప్ప ఎగటి.
మీ నాయన?
మా నాయన సూరప్ప, ఎక్స్పిఓ.
డాక్యుమెంట్ వెరిఫై చేసినా చేయండి. లేదు, ఇది ఏం సార్, సెకండ్ సెకండ్ జరగడం ఇది.
చేసినాక దీని బేస్ మీద మనం చేయాలి.
ఎక్కడ చెప్పండి?
చేస్తాం, చేస్తాం.
ఎక్కడైనా ఇవ్వచ్చు.
నేను ఫస్ట్ కంప్లైంట్ చేసినాక రిసీవ్డ్ కాపీ తీసుకొని దాని మీద నేను మళ్ళీ కంప్లైంట్ చేస్తాను.
సరే సరే.
సర్టిఫికేట్ వెరిఫై చేసేటప్పుడు ఓన్లీ ఒక ఫ్యామిలీ మెంబర్ నేమ్ సంబంధాలు కదా ఫ్యామిలీది.
సార్ సార్
ఫ్యామిలీ మెంబర్స్ అంటే టోటల్గా ఉండాలి.
ఒకే కొడుకు ఉన్నట్లు.
ఇప్పుడు అదే చెప్తున్నాను కదా సార్, అది ఎట్లా ఇష్యూ
కనీసం సార్, ఒక్క నిమిషం, కనీసం భార్య పేరైనా కానీ మెన్షన్ చేస్తారు కదండి.
అంటే మీకు డాక్యుమెంట్
అందుకే డైరెక్ట్ ఫస్ట్ కనుక్కుంటా సార్, నేను కూడా కనుక్కొని నేను చెప్తాను.
సార్, ఇంకోటి సార్, చిన్న డౌట్.
సార్.
ఇప్పుడు లేదు, లేదు, ఒక చిన్న డౌట్, లాస్ట్ డౌట్ లేండి మరి కానీ ఇప్పుడు ఈశ్వరప్ప అని తీసుకున్నారు, ఫ్యామిలీ సర్టిఫికేట్ భాస్కర్ తీసుకున్నారు, okay.
ఇవన్నీ చూస్తుంటే మీకు ఆదాయం తప్ప ఏం లేదు.
At the same time Eshwarappa భార్య లేటా ఏ ఉన్నారా, అది కూడా ఉండాలి కదా అని సింపుల్.
ఇంకోటి ఇంకోటి సార్, యూహెచ్ నంబర్ ఉంటుంది. ఫ్యామిలీ సర్టిఫికేట్ ఒకటి క్రియేట్ అయ్యింది అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఒక నంబర్ ఉంటుంది.
కాదు సార్.
అంటే ఆఫీస్ లో నిర్ల- చెప్పండి.
ఒకటి ఆముదాల భాస్కర్ అని ఉంది.
ఆ? ఆ. ఒక్క- ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆధార్ కార్డులో ఆముదాల భాస్కర్ అని ఉంది.
ఆ, మళ్ళీ- ఎట్లా పోతావనా?
ఆధార్ కార్డు ప్రకారమే పోవాలన్నమాట.
సర్నేమ్ ఎట్లా చేంజ్ చేస్తారనా? అవు, ఇప్పుడు ఓ- ఒకరు పుట్టి ఇంకొకరు పేరు ఎట్లా పెట్టుకుంటారనా?
సార్ చెప్పాడు, రాశాడంటే వదిలేయండి మీరు.
ఆ? ఎట్లా రాస్తారండి? ఎట్లా రాస్తారు?
నువ్వు ఎందుకు పంపిస్తావు? నువ్వు ఎందుకు పంపిస్తావా?
అసలు మీకు మీకు సంబంధం ఏమండి? ఎట్లా చెప్తారు మీరు డాక్యుమెంట్ రైటర్కి?
నువ్వు ఎట్లా పంపిస్తావు? మీ మీ ఉద్యోగం ఏమి?
మీ ఉద్యోగం ఏమి?
మీ- సార్, సార్ మీరు ఒరిజినల్ అంటున్నారు కదా, మీరు ఒరిజినల్ మీరు మేము చెప్పలేదు అంటున్నారు కదా. మేము కాల్ డేటా మొత్తం బయటికి తీసాం. కాల్ డేటా
అన్న, పోలీసులు చేసే పని మనం ఏం చేస్తామన్నా? వాళ్ళు వాళ్ళ ఉద్యోగం మనం ఏం చేయాలి?
ఆడ కూడా కంప్లైంట్
వద్దు, వదిలేయండి. వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేయండి. ఇప్పుడు ఒకటి, నీవు డాక్యుమెంట్ రైటర్ చెప్పడమే తప్పని.
తప్పు కాదు. వచ్చి ఇది ఏం చేయాలి సార్, ఇక్కడ ఫీడింగ్ చేస్తారంటే మేము కాదు, బయట డాక్యుమెంట్
డాక్యుమెంట్ రైటరే రాయకూడదు అసలు.
బాధ్యతలతో ఇప్పిస్తారు మీరు మీరు ఇలా అది డౌట్ అది.
లేదు, నేను పోనన్నా.
నేను ఇస్తాను సార్.
కంప్లైంట్
అడుగు, నువ్వు అడుగుతా.
మా దగ్గర ఎవరైతే వచ్చి ఫేక్ పర్సన్ చేయించారో వాళ్ళ మీద కంప్లైంట్
డాక్యుమెంట్
డాక్యుమెంట్ రైటర్ మీద కూడా. అవును సార్.
డాక్యుమెంట్ రైటర్ మీ మీరు చెప్పిన దానికి రాసిన అంటున్నాడు కదా.
అట్లా ఏమి ఉండదండి. మేము మేము ఎవరికి చెప్పమండి, మేము ఎవరికి చెప్పము, మేము ఎవరికి చెప్పం సార్. మేము
ఎవరు డాక్యుమెంట్ రైటర్?
మేము ఎవరికి చెప్పం సార్.
బయట పోయి చేసుకోకుండా
దయచేసి మాకు కొంచెం ఉంటే నేను చెప్పిన నా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను.
అబ్బా, రెండు నిమిషాలు చెప్పడానికి ఇంత క- కష్టపడితే ఎట్లబ్బా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి నా మాట. డాక్యుమెంట్ నాకు సంబంధమే లేదు ఏమి. ఒక్క నిమిషం నేను చెప్తే నేను వినండి.
అన్న, మీకు ఏదంటే కొంచెం బయట మాట్లాడండి.
లేదు సార్, నా వర్షన్ నేను చెప్పాను సార్. ఇప్పుడు మీ వర్షన్ మీరు చెప్పారు, నా వర్షన్ నేను కూడా చెప్పాలి కదా వాళ్ళకి. మీరు వర్షన్ మీరు చెప్పారు డాక్యుమెంట్ రైటర్ పైన ఇస్తానని. మీరు చెప్పిన కోసమే డాక్యుమెంట్ రాశాను నేను. ఇది నాకు వాళ్ళు ఎవరు అనేది కూడా తెలియదు. వాళ్ళు ఆ పర్సన్ ఎవరు అనేది కూడా తెలియదు.
ఆ. ఎవరు ఎవరు చెప్పారు మీకు?
సార్ పిలిచి నాకు ఈ డాక్యుమెంట్ అర్జెంట్ చేయమంటే, ఒక నిమిషం సార్, నేను చెప్తే నేను చెప్తాను. అర్జెంట్ చేయమంటే రాసిన డాక్యుమెంట్ రాసిన తర్వాత నేను చెప్పిన అక్కడికి నేను నేను ఆలూరు పైన ఆ రోజు లేదు, నేను మధ్యాహ్నం వరకు నేను నేను వచ్చిన కూడా టూ ఓ క్లాక్ ఇక్కడ వచ్చాను. నేను. వస్తే కూడా రాయమంటే డాక్యుమెంట్ నేను ఉండదు, నేను వస్తాను చూస్తాను ఈయన చెప్పింది సార్.
చెప్పింది
పేరు పేరు చెప్పండి, పేరు మెన్షన్ చేయండి.
ఈయన పేరు రమేష్. ఈయన జూనియర్ అసిస్టెంట్ చెప్పినాడు. ఆయన కోసం రాసినాం. దాంట్లో నేను అక్కడికి చూసిన ఎక్కడ ఉంది ఫ్యామిలీ మెంబర్ డెత్ సర్టిఫికేట్ అలా ఉండే అన్న ఫ్యామిలీ మెంబర్ డెత్ సర్టిఫికేట్ ఉంటే రాస్తా, లేకుంటే లేదని చెప్పిన. ఆ ఫ్యామిలీ మెంబర్ డెత్ సర్టిఫికేట్ తెచ్చినప్పుడే నేను డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తాను. అక్కడికి పన్నెండు లక్షల రూపాయలు వాల్యుయేషన్ ఇది పెట్టమని చెప్పినారు వీళ్ళు. కానీ నేను వచ్చి చూసినాక అ- అరవై లక్షలు ఉంది దాంట్లో.
ఆ.
అరవై లక్షలకే డాక్యుమెంట్ ప్రిపేర్ చేసినాను. అసలు ఆయన ఎవడనేది కూడా తెలియదు నాకు. దాని ఏముంది అడంగల అరవై అది చూసినాము, పేరు చూసినా, దాంట్లో ఉరుపు కూడా చూసినా, అది చూసి రాసినాను.
మీరు అడగాలి కదా ఇట్లా ఒక రాంగ్
అది కానీ ఉంది కదా నా ఆమ్దాల అనేది పేరు ఉంది దాంట్లో. ఇంకోటి ఒకవేళ ఆయన ఫేక్ అయినా క్యాండిడేట్ అయితే గినా ఇక్కడ ఇది అవుతుందన్న డాక్యుమెంట్ డాక్యుమెంట్ క్యాండిడేట్ ఆ క్యాండిడేట్ ఒకవేళ ఫేక్ అని క్యాండిడేట్ వచ్చింటే కూడా అక్కడ ఈ సైన్ రాదన్న.
ఒరిజినల్ అంటావా? మరి ఒరిజినల్
ఈసీ వచ్చిందా సార్?
కాదు, ఈ సైన్ ఈ సైన్ ఈయన క్యాండిడేట్ చేసి ఇచ్చిన క్యాండిడేట్ ఒకవేళ వేరే వాడు అయితే కూడా ఇది రాదన్న.
ఈ సైన్
అన్నా, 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 ఒక్క నిమిషం బాగా
ఉండు, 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 ఉండు.
నేను కాదు, నేను ఇక్కడ డాక్యుమెంట్ వరకే చెప్తున్నాను. ఆ క్యాండిడేట్ వచ్చింది, నేను ఈ క్యాండిడేట్ వచ్చిందని నేను మాట్లాడడం లేదు. ఈ డాక్యుమెంట్ ఏముంది దాని ప్రకారం మాట్లాడుతున్నాను అంతే. నేను ఆయనే నాకు గ్యారంటీ లేదు, ఈయన నన్ను ఎట్లా చెప్పేకి వస్తుందా?
కరెక్ట్ నీకు
ఓకే అన్న, నీ వర్షన్ నువ్వు చెప్పినావు కదా, ఒక్క నిమిషం ఆ డాక్యుమెంట్ ఇక్కడ ఇవ్వండి, నేను నేను చెప్తాను. మీరు ఏం చె- మీరేం చెప్పినారు? ఈ సైన్ ఇరవై ఒకటి ఏ ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు ఉంది. మా నాయన బతికుండగానే చంపి ఈ- లాస్ట్ లాస్ట్ ఇయర్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో జీపీ తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళు ఇంకోటి ఏమంటే వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్ మా నాయన డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? ఇరవై మూడు ఆరు రెండు వేల తొమ్మిదిలో ఆయన చనిపోయినట్టు ఇచ్చారు డెత్ సర్టిఫికేట్. అప్పుడు ఇచ్చింది పంచాయత్ సెక్రటరీ రేణుక అంట ఎవరు.
ఇంకోటి ఏమంటే తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏ డేట్ ఇష్యూ చేశారంటే ఇరవై మూడు ఆరు రెండు వేల తొమ్మిది. ఇంకోటి ఇంకోటి ఎగిటి Amdala Bhaskar son son twenty eight married. ఆయన చనిపోయిన తర్వాత ఆయన భార్యకి ఆస్తి చెందుతుంది, కానీ మన ఇండియన్ లా ప్రకారము కొడుకుకి ఏ విధంగా చెందుతుంది? ఆయన భార్య పేరు కూడా మెన్షన్ చేయలేదండి దీంట్లో. ఇది దీంట్లో ఏమంటే సబ్ రిజిస్టర్ గారు ఇప్పటికీ మేము కంప్లైంట్ ఇస్తాము చేస్తామంటున్నారు. వాళ్ళని పిలిపిస్తే ఫోన్ పిలిపించి రద్దు చేపిమని అడుగుతుంటే రెండు రోజులు టైం అడుగుతున్నారు. దీనిపైన మేము కఠినంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటాం. మేము కూడా లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాము. సబ్ రిజిస్ట్రార్ వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని మేము పైన కంప్లైంట్ చేయాలని డిఆర్ఎం కూడా మేము లీగల్గా పోవాలని ప్లాన్ చేస్తున్నామండి.
మీ పేరు?
అన్న మా పేరు మోహన్ కుమార్.
మీరు ఎంతమంది పిల్లలు?
అన్న మేము ఇద్దరు కొడుకులు, ఒక ఆడపాప. ఈయన మా తమ్ముడు సునీల్, నేను మోహన్ కుమార్, ఈయన ఈశ్వరప్ప.
పాప?
ప్రాపర్టీ ఎంతనా వాల్యూ?
అన్న ప్రాపర్టీ సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ మూడు కోట్ల అరవై లక్షల మూడు కోట్ల తొం తొంభై లక్షల అరవై వేలు.
ఇది ఎప్పుడు మీకు తెలిసిపోయింది ఇది?
అన్న నేను రెగ్యులర్గా ఈసీలు చెక్ చేసుకుంటున్నాను అనమాట ఆన్లైన్లో. అప్పుడు అప్పుడు నేను చూసుకున్నా ఈరోజు మార్నింగ్ ఈరోజు మార్నింగ్ చూసుకుంటే ఈరోజు ఇదంతా ఫేక్ వచ్చి నేను ఆఫీస్ నాకు ఈరోజే తెలిసింది.
అంటే ఈ రోజే తెలిసింది మీకు?
నేను వెంటనే వచ్చి ఆఫీస్లో అడిగాను, ఈ విధంగా చేశారు కదండి వితౌట్ నేను అన్ని డాక్యుమెంట్స్ క్రాస్ చెక్ చేసుకొని కూడా చూసినాను, ఏ దానికి పొంతనలేదు. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు, డేట్లు డేట్లు చేంజ్. వాళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఆఫీస్లో కూడా కొంచెం కూడా క్రాస్ చెక్ చేసుకున్నట్లు డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేస్తున్నారు. మాకే ఈ పరిస్థితి ఉంటే ఏం చదువు రాని వాళ్ళు ఏం పరిస్థితి?
ఓకే.
దీనిపైన చర్యలు కఠినంగా తీసుకోవాలని కోరుకుంటున్నాం.